29/11/2024 కార్తీక మాస మాస శివరాత్రి రోజున మన పీఠంలో వేంచే శ్రీచక్రవాహిని భద్రకాళి సమేత వీరేశ్వర స్వామి వారికి 1,08,012 రుద్రాక్షలతో, అనగా ఏకముఖి నుంచి 12 రుద్రాక్షలు, అంటే మనకు 12 మాసాలు, 12 రాసులు, అందుకే ఏకముఖి నుంచి 12 ముఖాల వరకు కూడా ఏర్పాటు చేసి పంచభూతాల సాక్షిగానే పంచముఖి రుద్రాక్షలు 1,08,000, మొత్తం కలిపి 1,08,012 రుద్రాక్షలతో ఈ మహార్చన కార్యక్రమం జరుగుతుంది. కావున భక్తకోటి అందరూ కూడా వచ్చి పరమేశ్వరుడికి మారేడు పత్రంతోని, పుష్పాలతోని, ఎన్నో రకాల జలాలతోని అభిషేకం చేసిన మనం మన పీఠంలో రుద్రాక్షలతో అర్చన చేసుకునే అవకాశం మన పీఠం వారు అందిస్తున్నారు. కనుక ఈ మహత్తరమైన కార్యక్రమానికి తిరుమారెడ్డి వెంకటప్పారావు గారు 504 రుద్రాక్షలు మన పీఠానికి అందిస్తున్నారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కూడా శుభాశీస్సులు. భక్తకోటి అందరూ కూడా స్వయంగా వారు అర్చించుకునేలా రుద్రాక్షలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. మీరు రుద్రాక్షలుగా కూడా పీఠానికి అందించవచ్చు. సంఖ్య ఎక్కడా కూడా లోటు లేకుండా 1,08,012 రుద్రాక్షలు సంపూర్ణమైన సంఖ్యతో ఆ శివకేశవులకి అందిస్తున్నాం. నారా.